తన కోపమే తన శత్రువు అని పెద్దలంటారు. నిజంగానే ఈరోజు గురుగ్రామ్లో ఒక సంఘటన జరిగింది. టెన్నిస్ క్రీడాకారిణి రాధికా యాదవ్ రాష్ట్ర స్థాయి క్రీడాకారిణి తను. అయితే తనని ఆమె తండ్రే 5 రౌండ్ల కాల్పులు జరిపి చంపేశాడు. మరి క్రీడాకారిణి అంటున్నారు, రాష్ట్ర స్థాయి అంటున్నారు, ఎందుకు చంపాల్సి వచ్చింది, ఆమె ఏం చేసింది అంటే తను చేసిన తప్పల్లా ఇన్స్టాగ్రామ్లో గంటలు గంటలు ఉండడమే. ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఇలా గంటలు గంటలు ఉండడానికి వీల్లేదు అని తండ్రి ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా రాధికా యాదవ్ వినిపించుకోలేదు. సరికదా తండ్రికి ఎదురు సమాధానం చెప్పింది. దీంతో ఆ తండ్రి కోపం అనేది నశాలానికి ఎక్కి ఇమ్మీడియట్గా తుపాకీ తీసుకొని 5 రౌండ్ల కాల్పులు జరిపాడు కూతురు పైన. 2 మిస్ అయ్యాయి, 3 మాత్రం శరీరంలోకి తీసుకెళ్ళగానే అక్కడికక్కడే రాధికా యాదవ్ చనిపోయింది. అందరూ కూడా గుండె రవిసేలా రోధిస్తున్నారు. ఇంత మంచి అమ్మాయి ఇలా చనిపోవడం, అది కూడా కన్న తండ్రి చేతిలో చనిపోవడం అనేది చాలా బాధగా ఉంది అంటున్నారు అక్కడ స్థానికులు. కానీ ఆ ఆవేశం కొంచెం కంట్రోల్ చేసుకుని ఉంటే ఈరోజు రాధిక బతికి ఉండేది కదా అని ఆమె బంధువులు చెప్తున్నారు.